Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృషభ రాశి వాళ్ళకి పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖుల్లో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. కాబట్టి మీరు వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మంచి ఏంటి చెడేంటి అనేది పూర్తిగా అర్థమైద్ది. ఎందుకంటే మీరు ఒక మంచి శుభవార్తను విన వినబోతున్నారు. అలాగే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కూడా రాబోతున్నాయి. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి నేను సింపుల్గా చేసుకునేటటువంటి పరిహారం అనేది కూడా చెప్తాను. దానివల్ల మీరు ఈజీగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు, అసలు రాకుండా కూడా చూసుకోవచ్చు అనమాట. వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికి రాశి పరంగా రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్ళు వ్యక్తిగతంగా చాలా చాలా మంచి వాళ్ళు. అలాగే వీళ్ళేంటంటే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనప్పటికీ కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు ఏ పనిలోనైనా సరే చాలా బాధ్యతగా ఉంటారు. కాకపోతే వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే కష్టాలు అనేవి చాలా చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మనకు వృషభము వృషభము అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఏంటి చాలా కష్టాలు అనేవి పడతా ఉంటుంది అనమాట. అది పుట్టినప్పటి నుంచి కూడా చాలా బరువులు అనేవి మోస్తూ ఉంటుంది. అట్లాగే ఈ వృషభ రాశి వాళ్ళు ఏంటంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే వాళ్ళు చిన్నతనం నుంచి కూడా వాళ్ళు మొయ్యలేని బాధలు, మొయ్యలేని బరువులు అనేవి ఎన్నో మోసి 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 వాళ్ళు చాలా అలసిపోయి ఉంటారు. కానీ అనుభవాలు అనేవి కూడా ఆ బాధల వల్ల వాళ్ళు తెలుసుకొని ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏ మనిషినైనా కూడా చదివేటటువంటి శక్తి ఉంది. అలాగే కా కాకపోతే ఆ బాధల వల్ల ఏంటంటే కొంచెం మానసికంగా విసుగు చెంది కూడా ఉంటారు. కాబట్టి కొంచెం కోపము చికాకులు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కానీ ఆ కోపము ఆ చికాకు ఏంటంటే ప్రతి ఒక్క సందర్భంలో ప్రతి ఒక్కరి దగ్గర కూడా పనికిరాదు. అలాంటి వాటి వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి లేనిపోని సమస్యలు అనేవి వీళ్ళు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే వీళ్ళు ఏంటంటే మనుషులను కూడా చాలా ఎక్కువగా నమ్ముతారు. ఆ నమ్మకం వలన అది ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరినైనా సరే నమ్మ నమ్మాలి అనుకున్న దానికన్నా ఎక్కువగా నమ్మి చూపించాల్సిన ప్రేమ కన్నా ఎక్కువ చూపిస్తే అంటే అతి ప్రేమ అంటారు. అతి ప్రేమ, అతి నమ్మకం, ఏదైనా సరే అతి. ఇప్పుడు కూరల్లో ఉప్పు వేసుకుంటాము, సరిపోనుంటేనేగా తినగలిగేది, మన ఇంట్లో ఉప్పేగా మనమేగా తినేదని చెప్పేసేసి ఎక్కువగా వేసుకుంటే తినగలుగుతామా? తినలేము. కాబట్టి అట్లాగే మన అయినా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు, ఎంత చెయ్య ఎంతవరకు చేయాలో అంత చేసినప్పుడు మనకేంటంటే ఎంతవరకు మాట్లాడాలో అంత మాట్లాడినప్పుడు మనకి గౌరవ మర్యాదలు అనేవి దక్కుతాయి, మనకు ప్రేమాభిమానాలు అనేవి దక్కుతాయి. లేదంటే చులకనగా మారిపోతాం అనమాట. కానీ వీళ్ళేంటంటే నమ్మకంతో వాళ్ళ ప్రేమ ఏంటంటే వీళ్ళకి అలా ఉంటుందన్నమాట. దానివల్ల కొంచెం ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. ఒక్కొక్కసారి మానసికంగా చాలా బాధపడతా ఉంటారు. బంధువుల తరపు నుంచి కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి వస్తాయి. ఇక వీళ్ళకి కానీ దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మానసికంగా చాలా బాధలు పడి పడి ఉంటారు. వ్యక్తిగతంగా మంచి వాళ్ళు కాబట్టి దైవానుగ్రహం వీళ్ళ మీద చాలా వరకు ఉండి కూడా ఇంకా మొండి సమస్యల నుంచి బయటపడతారని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీకు వచ్చేటప్పటికి పన్నెండవ తారీఖు పన్నెండవ తారీఖు ఎలా ఉంది అని అంటే ఈ పన్నెండవ తారీఖు వచ్చేటప్పటికి మీరు చాలా చాలా బిజీగా ఉంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇక పూర్తిగా కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా, ఉదయం లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా మంచి పని ఒత్తిడి పని ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉండి తినటానికి కూడా సమయం అనేది దొరక్క బాగా ఒత్తిడిగా ఉంటారనమాట కొంతమంది. కొంతమంది వచ్చేటప్పటికి కొంచెం ఖాళీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనశ్శాంతి అనేది ఉండదు. మనశ్శాంతి లేక ఏదో ఒక రకమైనటువంటి సమస్యల గురించి, ఏదో ఒక దాని గురించి మాట్లాడటము, ఆలోచించటము, ఇంట్లో వాళ్ళతో కొంచెం ఘర్షణలు జరగటము, బయట వాళ్ళ మీద కొంచెం ఇబ్బందులు రావటము, ఏదన్నా డబ్బు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవ్వకపోవటము, ఇటువంటి వాటి గురించి కొంచెం చిరాకు, ఒత్తిళ్ళు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. కానీ కాస్త మధ్యాహ్నం తర్వాత మాత్రం మానసికంగా ఫ్రీ అవుతారని చెప్పుకోవచ్చు. పనిపరంగా కూడా ఫ్రీ అవుతారు. అట్లా ఫ్రీ అయ్యి ఎందుకు పొద్దుగూకులు ఇట్లాగా మరీ ఇంతగా చేయకూడదు, మన ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టుకోవాలి, బ్రతికిన నాలుగు రోజులైనా సరే కాస్త మనశ్శాంతిగా బ్రతకాలని చెప్పేసేసి వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసి సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కాసేపు కాసేపు కూసేపు ఒక పావు గంట అట్లా కాస్త నిద్రపోతారు. అట్లా కాసేపు నిద్రపోయి లేచిన తర్వాత వీళ్ళు వీళ్ళకేంటంటే ఆ మానసిక ఒత్తిడి అనేది కొంతవరకు తగ్గిద్ది, కొంచెం యాక్టివ్గా ఉంటారనమాట. ఇక లేచినాక మళ్ళీ బిజీ అవుతారు. వీళ్ళకేంటంటే ప్లస్ పాయింట్ డబ్బు అనేది మాత్రం వీళ్ళకి ఎప్పుడు అవసరానికి అందుతూనే ఉంటుంది. అంటే అసలు లేదు అనుకున్నటువంటి రోజు లేకుండా, ఎక్కువ లేకపోయినా తక్కువ మాత్రం ఉండదు. ఎప్పటికీ కూడా వీళ్ళ అవసరాలు అనేవి తీరుతూ ఉంటాయి అనమాట. ఎప్పుడు అంటే ఒకరిని దగ్గరికి వెళ్ళి అడగాల్సినటువంటి పరిస్థితి అనేది వీళ్ళ జీవితంలో ఎప్పుడు ఉండదు. వీళ్ళకి ధనరేఖ అనేది బాగుంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి డబ్బుకు మాత్రం మరీ ఇబ్బంది అనేది మాత్రం ఎప్పటికీ ఉండదు ఈ వృషభ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి. ఆ రోజు కూడా వీళ్ళు పడినటువంటి కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది చూస్తారు. డబ్బు అనేది వీళ్ళు కంటితో చూసుకొని ఆ కష్టం అనేది మర్చిపోయి సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇక పదమూడవ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే, ప్రేమించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రేమించుకునే వాళ్ళ పరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి ఫేస్ చేస్తున్నారు. అంటే మీరు అబ్బాయి అబ్బాయి అంతా ఓకేగా ఉంటే అమ్మాయి తరపు నుంచి కొంచెం గొడవలు రావటము, అమ్మాయి ఓకేగా ఉంటే అబ్బాయి తరపు నుంచి కొంచెం గొడవలు రావటము, వీళ్ళిద్దరు ఇంట్లో బాగుంటే మాత్రం ఇంట్లో వాళ్ళ తరపు నుంచి గొడవలు రావటము, అంటే పెళ్లి కాని వాళ్ళైతే మేము పెళ్ళిళ్ళు చేయనంటాము, జాతకాలు కలవలేదంటాము, ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం మానసికంగా ఒత్తిడి అనేది అనుభవిస్తున్నారు. పెళ్లి కాని వాళ్ళు, ప్రేమించుకునే వాళ్ళు, ఇష్టమైన వాళ్ళ మధ్య ఏంటంటే కొంచెం మానసికంగా నలిగిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు చాలా చాలా సిన్సియర్గా ప్రేమించుకుంటారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి గొడవలు అనేవి జరుగుతూ ఉంటున్నాయి అనమాట. ఆ గొడవల వల్ల ఏంటంటే వీళ్ళు చేసే పని మీద శ్రద్ధ అనేది చూపించలేక ఆరోగ్యం అంటే ఎక్కువగా ఆలోచించడం వలన ఆరోగ్యం దెబ్బతిని ఆ పని మీద ఆ పనులు అనేవి కొంచెం వాయిదాలు పడతా వస్తున్నాయి అన్నమాట. కొంచెం చికాకు అనేది ఉంటుంది. ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి కొంచెం గొడవలు రావటము, దానివల్ల వాళ్ళకి ఆ ఎనర్జీ సరిపోక తలనొప్పి వచ్చేసేసి ఏంటి అని చెప్పి ఒక విరక్తి చెందటం, ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. కాకపోతే మీకేంటంటే మీకు ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం వలన ఈ గొడవలు అనేవి పెద్దగా ఎక్కువ కాలం మీకు సాగవు. ఖచ్చితంగా ఈ గొడవలకు మీకు పులి స్టాప్ అనేది పడిద్ది. వాళ్ళు మారి అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ విలువ తెలుసుకొని మీలో ఉన్నటువంటి నిజాయితీని గుర్తించి మిమ్మల్ని వదులుకోవటానికి ఏమాత్రం వాళ్ళు కూడా సిద్ధంగా ఉండరు. మిమ్మల్ని కాస్త కూస్తో బాధ పెట్టినా సరే మీ విలువ తెలుసుకొని వాళ్ళు ఖచ్చితంగా మీ దారిలోకి వస్తారు. అలాగే పెళ్లి కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా మీ యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకొని మంచి చెడు ఆలోచించి, అంటే జాతకాలు ఏమన్నా కలవకపోయినా ఏం చేస్తే కలుస్తాయా, ఏదన్నా దోషాలు ఉంటే ఆ దోషాలకి పరిహారాలు అనేవి చేసి వాళ్ళు మీకు పెళ్లి చేయటానికి అర్థం చేసుకొని మంచి చెడు ఆలోచిస్తారనమాట. అలాగే ఇష్టమైన వాళ్ళ మధ్య ఉన్నటువంటి సమస్యలు కూడా దూరమయ్యి వాళ్ళు ఫోన్స్ చేసుకోకుండా అట్లా ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎవరైతే ఫోన్ కాల్ రావాలనుకుంటున్నారో అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే వాళ్ళు మీకు ఖచ్చితంగా ఫోన్ చేస్తారు. వాళ్ళతో మీరు మాట్లాడినంతసేపు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే వాళ్ళు మీతో చాలా సంతోషంగా ప్రేమతో కూడా మాట్లాడతారనమాట. అది ఎవరైనా సరే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే మీతో చాలా ప్రేమగా సంతోషంగా మాట్లాడతారు. అది కాబట్టి ఎన్నాళ్ళ నుంచి పడినటువంటి ఆ బాధ కూడా వాళ్ళతో మాట్లాడిన ఒక ఐదు నిమిషాల్లో మీకు ఆ బాధ అంతా కూడా ఎగిరిపోయిద్ది. కాబట్టి చాలా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీ భార్యాభర్తలు కూడా సంతోషంగా ఉంటారు. మీ విలువ తెలుసుకొని నా భర్త నా కోసం కష్టపడుతున్నాడు, లేదా నా భార్య నా కోసం కష్టపడుతుంది, మేము శాశ్వతము, మధ్యలో వాళ్ళ మాటలు విని పనికిరాని విషయాలకు మేము గొడవ పెట్టుకోకూడదని తెలుసుకొని మీరు కూడా సంతోషంగా సఖ్యతగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే మీరు తెలుసుకుంటారనమాట, జీవితం అంటే ఇది, ఎప్పుడు కూడా ఇట్లా గొడవలు పడటం కరెక్ట్ కాదు, దీనివల్ల మనం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది అన్ని రకాలుగా. కాబట్టి ఆ గొడవలకి దూరంగా ఉండాలి, ఎవరో ఒకరు సర్దుకుపోవాలి అని ఒక విషయాన్ని మీరు తెలుసుకొని సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది ఈరోజు. కాబట్టి మీలో మార్పు అనేది కలిసి కనిపిస్తుంది. అంటే ఆ మార్పు అదే మీకు గుడ్ న్యూస్ అనమాట. అట్లా తెలుసుకోగలగటం అంటే ఇన్నాళ్ళ నుంచి తెలిసి తెలియక మేము ఇబ్బందులు పడ్డాము, కొట్లాడుకున్నాము, తిట్లాడుకున్నాము, ఇవన్నీ కాదు కరెక్ట్ కాదు అని ఆ తెలియటం ఉందో చూసారా, అదే గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే తెలియకపోతే గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఎప్పుడూ కూడా దాంతో విసిగిపోతూ ఉంటాము. అట్లా కాకుండా ఏంటంటే మనకు జ్ఞానోదయం అవ్వాలి. ఒక టైంలో కాకపోతే ఒక టైంలో జీవితం అంటే ఇవి కాదు, జీవితం అంటే ప్రేమానురాగాలు, మన అనే మనిషి మన లైఫ్లో ఉండటము, డబ్బు కన్నా విలువైనది ప్రేమ, తోడు అని ఇలాంటివి తెలుసుకుంటారు చూడండి. అప్పుడే మనిషికి నిజంగా జ్ఞానోదయం అయినట్లు అనమాట. కాబట్టి అటువంటి గొప్ప విషయం అనేది మనం ఎక్కడ కొనుక్కొచ్చుకునేది కాదు, ఎవరు నమ్మేది కాదు, మనకి మనకుగా పుట్టాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ లైఫ్ పార్ట్నర్స్ తోటి సంతోషంగా ఉంటారు. ప్రేమించుకునే వాళ్ళు కూడా కలుసుకుంటారు. మీకు ఖచ్చితంగా పెళ్ళయిద్ది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే ఏమీ లేదు. ఇక పద్నాలుగో తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే, ఆ రోజు వచ్చేటప్పటికి శనివారం. శనివారం రోజున మీరేం చేస్తారు అని అంటే ఏదన్నా దేవాలయాలకు వెళ్తాం కానీ లేదా ఇంట్లో పూజ చేసుకోవటం కానీ ఇలాంటివి చేయండి. ఎందుకంటే మీ జాతకంలో కొంచెం శని దోషాలు అనేవి ఉండటం వలన ఇలాంటి సమస్యలు అనేవి ఎప్పటికప్పుడు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఆ శనిదేవుని అనుగ్రహం మీకు కలగాలి అని అంటే కొంచెం చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు, అంటే ఇంట్లో దీపారాధన చేసుకోవటము, కాస్త గుడికి వెళ్ళి రావటము, కాస్త శని నల్ల నువ్వులు ఇలాంటివి దానం చేయటము, లేదా ఇంట్లో మీరు దీపారాధన చేసుకున్నప్పుడు దీపంలో నల్ల నువ్వులు వేస్తే శని దేవుని యొక్క ఆగ్రహం అనేది తగ్గి మనకి జాతకంలో ఉన్నటువంటి ఆ శని అనేది చాలా వరకు కూడా పోతుందన్నమాట. అట్లాగే మీరేం చేస్తారంటే డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి రావాలి అని అంటే దీపారాధన చేసినప్పుడు అంటే ఆర్థిక సమస్యలు కూడా ఉండకూడదు, ఏదన్నా అప్పుల సమస్యలు కానీ ఏమన్నా ఉన్నా పోవాలి, రావాల్సిన కాడి నుంచి మాకు ధనం అందాలి అని అంటే దీపం వెలిగేటప్పుడు ఒక్క యాలుక్కాయ వేయండి. శుక్రవారం అయినా చేసుకోవచ్చు ఈ పరిహారం యాలుక్కాయ. శనివారం ఏమో నువ్వులు వేసుకోండి, శుక్రవారం పూట యాలుక్కాయ వేసుకోండి. ఇట్లా వేసుకోవటం వలన మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట యాలుక్కాయ దీపం వల్ల. ఈ నువ్వుల దీపం వల్ల ఏంటంటే జాతకంలో ఉన్నటువంటి నెగిటివిటీ, శని ఇవి మొత్తం కూడా క్లియర్ అయిపోయి మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇట్లా పదే పదే సమస్యలు రాకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మీ మీద ఎప్పుడు నరదిష్టి, ఎప్పుడు జనం ఏడుపులు ఇలాంటివి అనేవి ఉంటా ఉంటాయి అన్నమాట. మీ బాధలేంటో మీకు తెలుసు, కానీ జనం కళ్ళకు మాత్రం మీరు తెగ సుఖపడిపోతున్నట్లుగా మీ మీద చాడీలు చెప్పుకోవటం, మీ ముందు ఒక రకంగా, మీరు అటు తిరగంగానే వెనకమాల ఇంకో రకంగా ఇట్లా మాట్లాడుకోవటము, మీ మీద నిందలు వేయటము, అది ఇదని చెప్పేసేసి ఎప్పుడు మీ మీద దృష్టి పెట్టడం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మీకు ఇబ్బందులు అనేవి ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి అటువంటివన్నీ పోవాలి అని అంటే ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోండి. అలాగే కాస్త ఆవుకి ఏదన్నా అరటి పండు పెట్టటము, ఎవరికన్నా దానం చేయటము, ఏదన్నా మీకు చేతైనంత మీకు స్తోమతున్నంత అలాంటివి చేయటం వలన కూడా ఏంటంటే ఈ దానాల వల్ల దరిద్రాలు అనేవి దూరం అవుతాయి. ఆ దుష్ట శక్తుల యొక్క ఆ జనాల ఏడుపులు కూడా చాలా వరకు కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఇంటి మీద చూపు కూడా పోవాలి, ఆ నెగిటివిటీ కూడా పోవాలి అని అంటే కాస్త నిమ్మకాయ పచ్చిమిరపకాయలు కలిపి ఐదు నిమ్మకాయలు ఐదు నిమ్మకాయలు అలాగే నాలుగు కానీ ఐదు కానీ పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఎండు మిరపకాయలు కాకుండా పచ్చిమిరపకాయలు తీసుకొని ఒక దండలాగా గు గుచ్చుకొని మీ ఇంటి ముందల గేటుకైనా ఏదైనా అట్లా కట్టేసుకోండి. అలా కట్టుకోవటం వలన చాలా వరకు కూడా ఆ చెడు చూపుల యొక్క ఆ ప్రభావం అనేది మీ మీద మీ ఇంటి మీద పడకుండా చాలా వరకు కూడా క్లియర్ అయిపోతుంది. కాబట్టి మీకు ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చాలా మంచి రిజల్ట్ అనేవి ఇస్తాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మంచి గుడ్ న్యూస్ అనేది వింటారు. ఇక ఏదన్నా దూర ప్రయాణాలు వెళ్ళే ఏదన్నా వెళ్ళినా చేసినా కూడా అక్కడ కూడా మీరు అనుకున్నటువంటి పనిలో మంచిగా రిజల్ట్ అనేది వచ్చింది వచ్చింది. డబ్బు పరంగా కూడా ఆ పనికి తగ్గ కష్టాన్ని అనేది మీరు చూడగలుగుతారు. వివాహాలు కొంచెం ఏమైనా లేట్ అయిన వాళ్ళకు కూడా వివాహాలు అనేవి జరుగుతాయి. సంతాన యోగం అనేది కూడా ఉంది. విద్యార్థులకు కూడా బ్రహ్మాండంగా ఉంది. కష్టాలు చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పటికీ మీకేంటంటే క్లియర్ అవుతాయి అన్నమాట. ఎప్పటికప్పుడు క్లియర్ అవుతూ ఉంటే కొంచెం ఒత్తిడి అనేది పడతారు. ఆ ఒత్తిడి నుంచి కూడా మీరు బయటపడి మనశ్శాంతిగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించొద్దు, ఎక్కువగా ఏది కూడా భయపడొద్దు. మనుషులను నమ్ముకోకుండా దేవుణ్ణి నమ్ముకోండి. అప్పుడు మీకు జీవితంలో ఇంకా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అర్థమైంది కదా ఈ మూడు రోజులు మీకు ఎలా ఉంటుంది, ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.